మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని పలు గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సాపూర్ శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి విచ్చేసి మండల పరిధిలోని శభాష్పల్లి, పెద్దగొట్టిముక్కల, గోమారం, శివంపేట గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు, అంగన్వాడీ భవనాలు, మార్కెట్ యార్డులు, కాలేజీ ఇలా మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన అనంతరం జనవరి 31తో సర్పంచ్ పదవీ కాలం ముగియడంతో ఆయా గ్రామ పంచాయతీల్లో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించి శాలువతో సన్మానించి మెమోరాండం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షుడు కల్లూరి హరికృష్ణ, ప్రముఖ సంఘ సేవకులు శివంపేట జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా, జిల్లా కోఆప్షన్ సభ్యులు మన్సూర్, పీఎస్సీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి, గ్రంథాలయ మాజీ చైర్మన్ చంద్రగౌడ్, సర్పంచ్లు పత్రాల శ్రీనివాస్ గౌడ్, లావణ్య మాధవరెడ్డి, చంద్రకళ, శ్రీశైలం యాదవ్, పార్వతీ సత్యం, ఆయా గ్రామాల ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, నాయకులు యాదగౌడ్, లక్ష్మీ నరసయ్య, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ అన్న.
తిననే నోట బుక్క పెట్టనే అమ్మ.
పెట్టిండు, సరిపోయింది.
నోట బుక్క.